బేడ్చన్ జిల్లా బోడుప్పల్ రాజశేఖర్ కాలనీలో బంగారు మైసమ్మ సమేత మహాకాళేశ్వర స్వామి వారి ఆలయ వార్షికోత్సవాలు ఘనంగా నిర్వహించారు నాలుగు రోజుల పాటు గణపతి పూజతో మొదలుకొని చండీ హోమం మూలమంత్ర హోమం లక్ష పుష్పార్చన చేసి చివరి రోజున శివ పార్వతుల కళ్యాణంతో వార్షికోత్సవాలు ముగిశాయి డెబ్బై ఐదేళ్ల చరిత్ర గల ఆలయంలో అమ్మవారికి అనేక మహిమలు ఉన్నాయని భక్తులు విశ్వసించి పెద్ద ఎత్తున తరలి వచ్చి ప్రత్యేక పూజలు చేస్తుంటారని ఆలయ చైర్మన్ బొమ్మక్షివ ప్రధానార్చకుడు సుమంత్ శర్మలు తెలియజేశారు हर हर महारो पुरा सुंदर भगवान जलदंब मिश्र पाणी भॻवान जी भुल वग़ैरह पल भॻवान

పేరు కేమంజుల జిల్లా ఏరియాకి వచ్చి ఫైవ్ ఎయిట్ మంత్స్ అయింది వచ్చి నుండి రెగ్యులర్ ఈ టెంపుల్కి వస్తున్నా టెంపుల్కి వస్తే చాలా ప్రశాంతం అనిపిస్తుంది అమ్మవారి మహిమ బాగా ఉంది అది చెప్పరాదు మంచి ప్రశాంతము ఈ టెంపుల్ పాజిటివ్ ఎనర్జీ బాగుంది ఈ టెంపుల్లో బంగారం మేసాము తల్లి చాలా ఏమో మేము వచ్చి ట్వెల్వ్ ఇయర్స్ వేయండి ట్వెల్వ్ ఇయర్స్ నుంచి రెగ్యులర్గా వస్తాం మంగళవారం మంగళవారం పొద్దున వస్తాను మళ్ళీ త్రీ ఓ క్లాక్ రాహుకాలం దీపం ఉంటుంది కదా అప్పుడు కూడా వస్తాం కానీ చాలా బాగా అనిపిస్తుంది రాహుకాలం దీపం ట్వెల్వ్ ఇయర్స్ నుంచి రెగ్యులర్గా వస్తాం మేము ఒక ఫైవ్ మెంబర్స్ వస్తాం రెగ్యులర్గా చాలా మంచిగా అనిపిస్తుంది చాలా బాగుంది ఇంకా ఇప్పుడు అమ్మవారిని మార్చి పెద్ద అమ్మవారిని పెట్టినప్పుడు ఇంకా మాత్యం ఎక్కువ అనిపిస్తుంది మా ఇంకా ఇంకా ఎప్పుడూ రావాలనిపిస్తుంది ఇక్కడే ఉండాలనిపిస్తుంది ఈ బంగారు మైసమ్మ తల్లి చాలా శక్తివంతమైన తల్లి అండి మేము ట్వెల్వ్ ఇయర్స్ అండి ఇప్పుడు ఇక్కడికి వచ్చి అప్పటి నుంచి వస్తున్నాము ప్రతి శుక్రవారం రాహుకాల దీపాలు పెట్టేవాళ్ళము అప్పుడు చిన్నగా ఉండే అమ్మవారు ఇప్పుడు ఈ ఇయర్ పెద్ద చేశారు ప్రథమ వార్షికోత్సవం ఈరోజు ఈ రోజుకు వన్ ఇయర్ అయింది పూజలు అన్నీ చాలా బాగా చేస్తున్నారు అంతా బాగుందండి కోరిక కోరిన కోరికలు నెరవేర్చే తల్లి బంగారు మైసమ్మ తల్లి బంగారు మహిసమ్మ సహిత మహాకాళేశ్వర స్వామి దేవాలయం బోడుప్పల్ పద్దెనిమిదో తారీఖు నుంచి మొదలుపెట్టుకొని ఇరవై ఒకటో తారీఖు వరకు ప్రథమ వార్షికోత్సవం బంగారు మహిసమ్మ దేవాలయ సహిత బంగారు మైసమ్మ సహిత మహాకాళేశ్వర స్వామి దేవాలయం ప్రథమ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది పద్దెనిమిదవ తారీఖు మొదలు గణపతి పూజతో మొదలుపెట్టుకొని చండి హోమాలు మూలమంత్ర హోమాలు లక్ష పుష్పార్చన ఇవాల్టీతో శివపార్వతుల కళ్యాణంతో ముగింపు కలిగి అన్నప్రసాద కార్యక్రమంతో పూర్తి చేసుకున్నాము ఈ కార్యక్రమానికి వేలాది మంది భక్తులు తల్లి తల్లి తలది రావడం చాలా ఆనందం అనిపిస్తుంది అమ్మవారి యొక్క శక్తి తెలుసుకున్న వారందరూ కూడా ఇక్కడికి ఇచ్చేశారు చాలా శక్తివంతమైన ఆయన అమ్మవారు అనుకున్న కోరికలు వెంటనే నెరవేరుస్తుంది ఏదైతే దుఃఖము అనే ఇక్కడికి వచ్చి నమస్కారం అమ్మ అని చెప్పి నమస్కరించుకుంటే చాలు వెంటనే ఆ దుఃఖాన్ని తొలగిచ్చే శక్తి యొక్క అమ్మవారిలో ఉంది బంగారు అమ్మవారు ఎక్కడెక్కడి నుంచో అంటే దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర ఉంది దేవాలయంకి ఇక్కడ ఉండిపోయిన వాళ్ళు వేరే వేరే జిల్లాలకు వెళ్ళినా రాష్ట్రాలకు వెళ్ళినా కానీ అమ్మవారి యొక్క అనుగ్రహం గురించి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటూ వెళ్తారు అలా కూడా ఇవాళ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందినారు ఈ యొక్క గుడికి చైర్మన్ అయిన బొమ్మ శివగారు ఈ కార్యక్రమానికి అన్నీ కూడా ఏర్పాట్లు చేశారు ఆయన గుళ్ళో వచ్చే భక్తులకు కానీ గుడి అభివృద్ధి గుడి అభివృద్ధి చెందడానికి కానీ ఆయన చాలా కృషి చేస్తుంటాడు భక్తులందరూ బాగుండాలి అందరిలో అమ్మవారి యొక్క అందరికీ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలని చెప్పి ఏ కార్యక్రమం ఇదొకటే కాదు శివరాత్రి కావచ్చు లేకపోతే బోనాల పండగ కావచ్చు ఏ కార్యక్రమం అయినా కానీ ఈ బోడుప్పల్లో కనీ విని ఎరగని రీతిలో చేసి ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ కలిగేటట్టుగా చేసి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం ఆయన పొంది మాలాంటి వేద పండితులతో ఈ యొక్క ప్రథమ వార్షికోత్సవం చేయించడం చాలా సంతోషం అనిపించింది ఇలానే అందరి యొక్క అందరి యొక్క శృంగేరి పీఠాధిపతుల యొక్క స్వామీజీల యొక్క ఆశీస్సులతోటి ఇంకా గుడి దినదిన అభివృద్ధి చెంది అమ్మవారి యొక్క మహత్యం అందరూ తెలుసుకొని అందరూ వచ్చి అమ్మవారి యొక్క పాత్ర కృపకు పాత్రలు కాగలనని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను